వాడు వైద్యుడు ఎప్పుడు నెగతెగక పారు మేరును ద్విజుడు. చప్పడిన యూరనుండుము చప్పడుకున్నట్టియూరు చొరకము సుమతి. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊర్లో ఉండు. అవి లేని ఊర్లో నివసించవద్దు. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రభావము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకముర నవయుగాల బాట నార్ల మాట. ప్రశ్నకు జవాబు వెతకడం ద్వారానే ప్రపంచంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యమవుతుంది. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు చేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, చంపదగిన శత్రువు చేతి చిక్కినా వాడికి కీడు చేయరాదు. ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. మచ్చిక లేని చోట, ననుమానము నొచ్చిన చోట, మెండుగా గుచ్చితలున్న చోట, గుణకోవిందులు ఉండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజును కరుణించని చోట వివేకులుండిరే నచ్చట మోసమండ్రు సుగుణాకర పెన్మయ సింగధీముని. చొరవ లేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకునే పండితులు లేని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు దయలేని చోట వివేకులు కలిగి ఉన్నవారు ఉన్నట్లయితే వాళ్ళకు హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు. నిజము మీద భూమి నిలబడియుండును. సత్యవాక్కు వలన జనత నడుచు. సత్యమొకటి పాప సంహారమును చేయు. కాళికాంబ హంస కాళికాంబ. నిజము కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. నిజాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి. ఒరులేయవి యొరనించిన నరవరయ ప్రియము తనంబున కగుదానోరులకే నవిసేయకునికి బారాయణము పరమధర్మ పదములకెల్లన్. ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తమ మనసుకు బాధ కలుగుతుందో ఆ పని ఇతరులకు చేయకుండా ఉండటమే అన్ని ధర్మ మార్గాల్లో కల్లా గొప్పది. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషాత్మతత్వ నిర్ణాయకము, నీతియే భూత ప్రీతియు, నీతియుతుందెప్పుడు.
నియత పదంబు. నీతి విద్యకు నీతియే ఆధారం. చతుర్థి పురుషార్థ తత్వాన్ని నిర్ణయించేది కూడా నీతియే. సర్వభూతాలకు ప్రీతినిచ్చేది కూడా నీతియే. నీతివంతుడెప్పుడు తనకు తగిన స్థానాన్ని పొందుతాడు. చదవని వాడజ్ఞానుడగు, చదివిన సదా సద్వివేక చతురత కలుగును. చదవగవలెను జనులకు చదివించెద నార్యలొద్ద చదువుము తండ్రి. చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడ్డలు తెలుస్తాయి. ఉత్తములైన గురువుల వద్ద చదివిస్తాను నాన్న, చదువుకో. తరువుల తిరసఫల బారగ రుతన్గాంచు నింగి వేలుచు నమృత మొసంగ మేఘు దొద్దతులు గారు బుధుల సమృద్ధ చేత జగతి నడుచు. జగతిని ఉపకర్తలనిది సహజ గుణము. చెట్టుకి రసంతో ఉన్న పండ్లు కిందకి వంగిపోతాయి. ఆకాశంలో ఎటువంటి ఆధారం లేకుండా మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. ధనాన్ని సంపాదించడం వల్ల పండితులు అహంకారాన్ని పొందరు. ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం.